కోడి కత్తి డ్రామా ఆడారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి తన కేసును విచారించుకోలేని అసమర్థుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి సీను తల్లి అయ్యా నా బిడ్డకి బెయిల్ ఇప్పించండి అంటే వాళ్ళ భాగోతం బయటకు వస్తుందని, వాళ్ళు ఆడిన డ్రామా బయటకు వస్తుందని బెయిల్ కూడా రానివ్వనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బాబాయి హత్య, ఈరోజు నీ కుటుంబ సభ్యులు, నీ చెల్లెళ్ళు జీవితాంతం జీవితాంతం నీ తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అహర్నిశలు శ్రమించిన నీ బాబాయి వివేక హత్య ఎవరు చేశారయ్యా? నీ చెల్లెళ్ళు ఇద్దరు చెప్తున్నారు మీరే చంపారని. రాష్ట్రం కోడై కూస్తుంది, దేశం కోడై కూస్తుంది. మళ్ళీ కొత్తగా గులకరాయి డ్రామా, గులకరాయి డ్రామా, గులకరాయితో హత్య చేయబోయారంట జగన్మోహన్ రెడ్డి గారిని. కరెంట్ ఆపించుకొని రాయితో ఆయనే కొట్టుకున్నట్టున్నాడు. నేనా విజయవాడ కమిషనర్ రాణా అని అడుగుతున్నా, నీకు ఐపీఎస్ రద్దు చేయాల రాణా? ఏం మాట్లాడావు నువ్వు? మా కార్పొరేటర్ గాంధీ మీద హత్యాయత్నం జరిగి కన్ను పొడిస్తే ఈ రాణా ఏం మాట్లాడాడు? పొరపాటున కారు కీ తగిలింది అన్నాడు. నీ భార్యనో నీ బిడ్డనో పొడిస్తే అప్పుడు తెలుసద్ది రాణా, నువ్వు ఒక ఐపీఎస్ కమిషనర్, సిగ్గుండాలి నీకు. ముఖ్యమంత్రికి రాయి తగిలితే ఇన్ని యాక్షన్లు చేస్తుండవే, మా కార్పొరేటర్ కన్ను పొడిస్తే ఏం మాట్లాడావు నువ్వు ఆ రోజు? మళ్ళీ నువ్వు ఎలక్షన్ కమిషన్కి పోయి ప్రభుత్వాల మీద ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నాయి, పత్రికల మీద, మీడియా మీద ఎలక్షన్ కమిషన్కి ఈ రాణా పోయి కంప్లైంట్ చేస్తాడు. ఫస్ట్ ఈ రాష్ట్రం నుంచి తొలగించాలా, రాణాకి ఐపీఎస్ రద్దు చేసి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తారు. ఐపీఎస్ని అసమర్థులుగా మార్చిన ముఖ్యమంత్రి, ఈ అసమర్థుల పర్యవేక్షణలో చీఫ్ సెక్రటరీ, డీజీపీ, కమిషనర్లు, కొంతమంది తాబేదారులని ఎన్నికలు ప్రశాంతంగా జరగాలంటే వెంటనే వాళ్ళని తొలగించాలా.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.